హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో పచ్చిశనగపప్పుతో పూరీలు ఎలా చేయాలో చూసేద్దాము. పూరీ కర్రీ అంటూ సపరేట్ సపరేట్గా వండుకునే టైం లేనప్పుడు కొంచెం డిఫరెంట్గా పూరీని రెడీ చేయాలనుకున్నా ఇలా చనాదాల్ పూరీని చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, 2 ఎండుమిర్చీలు వేసి మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పెట్టేసుకున్న ఈ మసాలాను ఒక గిన్నెలో వేసేసుకోండి. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును 3-4 గంటలు నానబెట్టుకుంటే ఇలా బాగా నానిపోతుంది. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో వేసుకోండి. పావు కప్పు వరకు నీళ్లు పోసేసి మెత్తగా మిక్సీ పెట్టుకుని తీసుకోవాలి. ఇలా మిక్సీ పెట్టేసుకున్న దీన్ని ఈ మసాలా గిన్నెలోకి వేసేసుకుని పావు స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, 2 చిటికెల ఇంగువ, ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు. పసుపు వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసేసుకుని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ బాగా కలిపేసుకుని 3-4 స్పూన్ల బొంబాయి రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ అంటాం కదండి, దాన్ని కూడా వేసేసుకుని చిన్న గరిట నూనెను కూడా వేసి మరొకసారి అంతా కలిసేలా బాగా కలిపేసుకోండి. ఇలా మసాలాలన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని కాస్త కాస్త వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా నీళ్ళేమీ పోసుకోనక్కర్లేదండి. మనం మిక్సీ పెట్టుకొని శనగపప్పు వేసుకున్నాం కదా, ఆ తేమే సరిపోతుంది. అందులో కాసిని నీళ్లు కూడా పోసాం కదా. ఒక కప్పు గోధుమ పిండి ఇదంతా పట్టేస్తుంది. ఇలా ముద్దలా కలిపేసుకోండి. పైన కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టేసి 10 నిమిషాలు అలాగే ఉంచేయండి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా మనకు కావలసిన సైజులో పిండి ముద్దలు చేసుకోవాలి. పూరీలు కాస్త పెద్దవిగా చేసుకోవాలి అనుకుంటే పిండిని కొంచెం ఎక్కువగా పెట్టి పిండి ముద్దలు చేసుకోండి. చిన్న చిన్న పూరీలుగా చేసుకోవాలి అంటే కనుక ఇలా చిన్న ముద్దలుగా చేసుకోండి. ఈ పిండి ముద్దలన్నీ ఒకదానికొకటి అంటుకుపోకుండా ఉండటానికి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక్కో ముద్దను తీసుకుని చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా పూరీలా చేసేటప్పుడు పచ్చిశనగపప్పు పలుకుల్లా లేకుండా మిక్సీ పెట్టి వేసుకోండి. ఇలా రెడీ చేసేసుకుని కాగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకోవాలి. చిన్న చిన్న పూరీలే కదండి, ఒకటికి రెండైనా వేసేసుకుని కళాయికి సరిపడా వేయించేసుకోవచ్చు. ఇలా అన్ని పూరీలను రెండు వైపులా వేయించుకుని తీసుకోవటమే. శనగపప్పు మసాలా పూరీలు రెడీ అవుతాయి. కొంచెం డిఫరెంట్గా పూరీలు రెడీ చేయాలి అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనిలోకి మరేమి కర్రీస్ అక్కర్లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.